అందరికీ నమస్తే. కమిషనర్ సార్ గారు, ఫస్ట్ మీకు నమస్తే పెట్టుతున్నాను. ఎందుకంటే మీరు కొత్తగా వస్తున్నారు, మీ గురించి ఆదోని గురించి ఏమనేది తెలియదు మీకు. మీరు ఒక్కసారి వచ్చి కొత్త బ్రిడ్జ్ దిగేటప్పుడు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లో ఎంత నష్టపరిహారం పోయింది షాప్ వాళ్ళని అడుగుని కనుక్కొని, ఈ కాలువ ఉంది, కాలువ బంద్ అయింది, అది మాకు కాలువ చూపించి కాలువ ఓపెన్ చేసి మీరు పోతే మాకు చాలా బాగుంటుంది. లక్షల్లో ఏడ నష్టపరిహారం అయింది, దీని పరిస్థితి మనకి ఎవరు చెప్పుకోలేకపోతున్నాం. కానీ మీరు ఉన్నారు కమిషనర్ గారు, మీరు చేస్తారని మాకు ఓపు ఉంది, మీరు చెయ్యాలా. అట్లే నేను మన ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, సార్ మీరు వచ్చిపోయినారు సార్, కానీ ఏ ఈ కాలువ కాలువ చూడలేదు సార్ మీరు.
కానీ కాలువ దగ్గర రాలేదు.
సార్ వచ్చి ఈ కాలువ చూసి మా పరిస్థితి చూసిపోండి సార్. ఇట్లా నీళ్ళు వచ్చేసి షాపుల్లో పోయింది, మా కట్లంతా ఇదే అయిపోయినాయి, దీని పరిస్థితి ఎట్లా సార్? సార్ మీరు మాకు ఏమన్నా నష్టపరిహారం ఇప్పిస్తారా సార్, లేదా మీరు మా కాలువ సరిగా చేసిపోతారా? చూడండి సార్, మీరు నేను అభి అభివృద్ధి అభివృద్ధి అని చెప్తున్నారు కదా సార్, ఒక్కసారి ఈడ వచ్చి చూసి అభివృద్ధి ఏమని చూసి చేయండి సార్. ఓకే, మాధవరం రోడ్ కట్ల మిషన్. ఓకే సార్, నా పేరు మోయిన్, ఆదోని.
కొత్త బ్రిడ్జ్ పక్కలో మాధవరం రోడ్డు వెనకాల కొత్త బ్రిడ్జ్ సైడ్లో లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లో మన అంత నీళ్ళు వచ్చి ఈ కాలువలన్నీ బంద్ ఉన్నాయి. మున్సిపాలిటీ కమిషనర్ గారు సార్ మీరు వచ్చి ఈడ చూసి ఈ కాలువ అంతా క్లీన్ చేపించి మంచిగా చేపియాలా. మేము చేసుకుని తినేవాళ్ళము. మేము ఇంత అంతా రెండు రోజుల నుంచి వర్షం కోసం మేము ఇక్కడే కూర్చున్నాము, చేయలేదు ఏం లేదు, మేము ఈడే ఉన్నాము. ఈ చూస్తే నీళ్ళంతా నిండిపోయినాయి, మా సామానం అంతా చెడిపోయినాయి, లక్షల సామాన్లు చెడిపోయినాయి. నా పేరు జమీల్ అహ్మద్. మాది ఈ షెడ్ ఏ ఇది అది స్పీకర్ స్పీకర్లో డీజే గీజే పెట్టింటే కార్పెట్ నీళ్ళు ఒక అడుగు లోపల వచ్చేసింది షెడ్లో. నా ఒక లక్ష పైన జరిగింది ఆస్తి నష్టం, ఒక లక్ష పైన జరిగింది. ఎవరు ఈ జవాబుదారీ ఎవరు తీసుకుంటారు? మీరు కాలువ క్లీన్ చేసింటే ఈ పని అయ్యేది కాదు.
ఒక పదహైదు అంగడీలు ఉన్నాయి ఇక్కడ.
ఈడ అంత మొత్తం కలిసి ఒక పదహైదు ఇరవై అంగిళ్ళు ఉన్నాయి, లోపల షెడ్డులు ఇవి అన్నీ ఉన్నాయి. మీరు దయచేసి వచ్చి కాలువ గిల్వ అంతా క్లీన్ చేపియండి. మేము ఇప్పుడు ఈ పని నీళ్లు పోయేదానికి మూడు రోజులు అవుతుంది. మేము ఎట్లా తినాలా, ఎట్లా ఉండాలా ఈడ పని చేసేదానికి?
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.